తెలంగాణ రాష్ట్ర మూడో శాసనసభ స్పీకర్గా ఎన్నికైనందుకు మొట్టమొదట నా ధన్యవాదాలు నేను మీరు పవిత్ర స్నేహితులం ఎందుకంటే మీరు నేను ఒకటేసారి ఎంపికం ఒకటి నియోజకవర్గం మరి ఆ రోజు ఇద్దరం కలిసి వికారాబాద్ సీట్కు నాలుగు సార్లు కొట్టాను ఇద్దరం కూడా నాలుగు సార్లు వికారాబాద్ సీట్కు కొట్లాడినాం కాలక్రమేణా రెండు వేల ఎనిమిదిలో మరి రాజశేఖర రెడ్డి సాబ్బ మరి నీకు నాకు అర్థం చెప్పి ఆ రోజు నీకు టికెట్ ఇచ్చిన తర్వాత ఆ రోజు లాస్ట్ ఎలక్షన్లో నామినేషన్ వేలేకపోయేటప్పుడు కూడా అందుకోలేమని చెప్పి నా బైక్ మీద నడిపించుకొని నేను తీసుకుపోయి నామినేషన్ వేయించినటువంటి విషయం గుర్తు చేస్తున్నా మరి ఎందుకంటే మనం అపూర్వ స్నేహితులం కాబట్టి ఒకటేసారి ఎంపీపీ ఒకటే మీరు వెళ్ళి పక్కపక్క పక్క మండలాలకు వెళ్ళి ఉండి మరి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మరి కాలక్రమేణా నాకు చేవెల్ల టికెట్ రావడం జరిగింది మరి మీకు వికారాబాద్లో కూడా రెండుసార్లు ముఖ్యమంత్రి గారు కూడా వికారాబాద్ పోతావారిని కూడా అడిగిన్నాను మొన్న వికారాబాద్ బోమ్మని కూడా చెప్పాడు అయినా కూడా నేను వికారాబాద్ పోను సార్ చేవెల్లకి వెళ్ళి ఉంటాను కాబట్టి ఏది ఏమైనా అందరికంటే ఎక్కువ సంతోషం నాకుంటుంది ఎందుకంటే నేను ఫస్ట్ టైం తీసుకుపోయినప్పుడు నామినేషన్ నా బైక్ మీద తీసుకుపోయి లో జామ్ అవుతున్నాం అని చెప్పేసి బైక్ మీద తీసుకుపోయి నామినేషన్ వేసి ఇచ్చిన సందర్భం అదేవిధంగా మేడం ప్రచారంలో భాగంగా రెండు వేల ఎనిమిదిలో ఒక ఊళ్ళ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏంటంటే మేడం నన్ను చూపిస్తుంది ఆయన ఎమ్మెల్యే కాదండి అలాంటి సందర్భం అంటే ఒక లాస్ట్ ప్రచారం ముగించే సమయంలోపల మరి ఆ ఊరికి రాలేని పరిస్థితి వేరే మండలవాళ్ళు ఉంటే అక్కడ నన్ను చూపించిన సందర్భం ఉంది కాబట్టి అందుకే మనం అపూర్వ స్నేహితులం అని చెప్తున్నా మరి అదేవిధంగా అపూర్వ సోదరులం మీరు సభ్యులందరికీ కూడా గౌరవం మారే మరి వాళ్ళ అక్కలకు ఎలాంటి బంధం కలగకుండా మరి ఒక దిగువ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఇలా తెలంగాణ రాష్ట్రం స్పీకర్ స్థానం పవిత్రమైంది అసెంబ్లీ పవిత్రమైంది కాబట్టి అత్యున్నత స్థానంలో మేము ఉన్నందుకు మిమ్మల్ని ఎంపిక చేసినందుకు మరి భగవంతుని కోప వల్ల మేము ఎంపిక అయినందుకు మాకందరికీ కూడా పూర్వక ధన్యవాదాలు మేము అందరం మేమందరం కూడా మీకు అందరికీ మీకు మరి ఎల్లప్పుడూ అందుబాటులోని సభ్యుల హక్కులను కాలవాయకున్నా మా యొక్క ధనిల్ని వినిపించేటట్టు మాకు అవకాశాలు కల్పించాలని ఆ భగవంతుని కోరుతూ మరి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరు హృదయప్రిక ధన్యవాదాలు చెప్తూ తెలియజేసుకున్నారు